స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో ప్రజలు, మేధావులు, విద్యావంతులు భాగస్వాములు కావాలని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని కస్తూర్బా కళాక్షేత్రంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ Viksit Bharat twenty forty seven మరియు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాలు, వాటిని సాధించడానికి చేయాల్సిన పనులు, తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అదేవిధంగా స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ను సాకారం చేసుకునేందుకు ప్రజల నుంచి పలు సలహాలు, సూచనలు స్వీకరించాలని సూచించారు. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ను సాకారం చేసే దిశగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, జిల్లా కలెక్టర్ ఆనంద్, పలువురు అధికారులు, ప్రజా
ముఖ్యమంత్రి గారు విజన్ సేమ్ విజన్ తో twenty forty seven hundred years after independence. So మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, మన దేశం కానీ మన రాష్ట్రం మన దేశం దేశంలో కూడా ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారు వికసిత్ భారత్ కింద సేమ్ ప్రోగ్రామ్, ఇదే రకం ప్రోగ్రామ్ ఇది మనం స్టేట్ లో మన ముఖ్యమంత్రులు స్టార్ట్ చేశారు. అది ఢిల్లీ సెంటర్ లో సేమ్ ప్రోగ్రామ్ కంట్రీలో స్టార్ట్ చేసినారు. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడే చాలా మంది వ్యూస్ ఇచ్చారు, అడ్వాన్స్డ్ గా ఏం చేయాలో మనము అన్నట్టు కూడా చెప్పారు. ఈ వ్యూస్ అన్ని కూడా మనము చేయగలిగితే ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే nearly twenty twenty years, twenty two, twenty three years, twenty three years తర్వాత నేను ఉన్నాను అనుకోండి, but it will be a different Andhra Pradesh. ఎక్కడికో వెళ్ళిపోతుంది. But visionary vision should be there from today. ఈ రోజు నుంచి ఉంటేనే అప్పటికి మనము ట్వంటీ ఫార్టీ సెవెన్ కి సక్సెస్ఫుల్ గా మన రాష్ట్రం కానీ మన దేశం కానీ మనం చూడవచ్చు. ఇప్పుడు మెయిన్ మన ముఖ్యమంత్రులు గ్రీన్ హైడ్రోజన్ అనేది పవర్, మెయిన్ ఫర్ పవర్. ఈరోజు కాస్ట్ ఆఫ్ పవర్ చాలా ఎక్స్పెన్సివ్. సో గ్రీన్ హైడ్రోజన్ అనేది ఒక టెక్నాలజీతో కొంతమంది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాకినాడ మీద ఫస్ట్ ప్రాజెక్టు. ఇవన్నీ ఇనిషియేటివ్స్ ఆఫ్ మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన దీని దీని మీద చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ పవర్ కన్జంప్షన్ పెరుగుతా ఉంది కాబట్టి పవర్ కాస్ట్ ఎట్లా తగ్గియాలా, ఇటువంటి అన్ని this part of visionary. ఈ విజనరీలో ఎక్కడెక్కడ మనం తగ్గగలుగుతాం కాస్ట్, అవన్నీ ఆలోచనతోనే ఎంటర్టైన్ చేస్తున్నాడు ఇండస్ట్రీ. మీరు ముందుకు రండి, మేము ఇన్సెంటివ్ స్టేట్ నుంచి ఇన్సెంటివ్ ఏమి ఇవ్వగలుగుతామో మేము ఇస్తాం, మీరు వచ్చి పెట్టండి. ఇవన్నీ ఇన్వెస్టర్స్ కానీ మనకి ఖచ్చితంగా కూడా వస్తున్నారు ముందుకు. ఇప్పుడు చాలా ఇన్వెస్టర్స్ నాకు తెలిసి కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు, ఇన్వెస్ట్ చేయాలి ఆంధ్రప్రదేశ్ లో. మెయిన్ ఏంటంటే ఈ విషనరీ. ఇప్పుడు సేమ్ థింగ్ ఇప్పుడు రామాయపట్నం.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near star theatre, Kotha Kaluva, Narayanareddypeta, ఒకటవ డివిజన్, నెల్లూరు.